Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మరి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు మీ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్లో వచ్చిందా, ఎల్ టూలో వచ్చిందా, ఎల్ త్రీలో వచ్చిందా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి అది ఎలాగో మనం ఇప్పుడు ఇక్కడ వీడియోలో అయితే చూద్దాం. మనము చాలామందికి ఇంకా డౌట్ అయితే ఉంది, మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా, ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మేము ఉన్నామా లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉందన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది, మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, ఇంపార్టెంట్ వీడియో కూడా. మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లిస్టులో మనకు లబ్ధిదారులను మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. List one, list two, list three అని చెప్పేసి. లిస్ట్ వన్లో ఉన్న వారికైతే మనకు ఐదు లక్షల రూపాయలు ఇస్తారనమాట, ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉంటే. ఇక లిస్టులో టూలో ఉన్న వారికి డబుల్ ఇండ్లు అయితే ఇస్తారు. మరి ఇక్కడ లిస్టు త్రీలో ఉన్న వారికి ఇల్లు ఉన్నా కూడా ఇల్లు మంజూరు చేస్తారు. మరి ఎలా చెక్ చేసుకోవాలనే దాన్ని ఇక్కడ మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేరుగా ఈ వెబ్సైట్ లింక్ అనేది మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మీరు టైప్ చేయండి గూగుల్లోకి వెళ్ళి, అక్కడ మీకు ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఓపెన్ అయిన తర్వాత ఈ త్రీ డాట్స్ గిర్ల పైన క్లిక్ చేయండి, లేకపోతే మీకు పక్కనే మోర్ అని ఉంటుంది, ఆ మోర్ పైన కూడా మీరు క్లిక్ చేసి ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మరి అప్లికేషన్ సెర్చ్ పైన మీరు క్లిక్ చేస్తే మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఫోన్ నెంబర్ ద్వారా ఇక్కడ phone number, Aadhaar number, application I D, ration card number, మీ దగ్గర ఏది ఉంటే దాంతో చెక్ చేసుకోండి. ఇక్కడ అప్లికేషన్ ఐడి ద్వారా మనం చెక్ చేద్దాం. అప్లికేషన్ ఐడి ద్వారా చెక్ చేసి మనకు ఎవరికి వచ్చింది ఏంటి అని చెప్పేసి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం ఎప్పుడో అవకాశం ఇచ్చింది, చాలామంది చెక్ చేసుకున్నారు కూడా. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు ఈ యొక్క డబుల్ ఇండ్లు వస్తాయా రావా, లేకపోతే మనకి యొక్క ఇందిరమ్మ ఇండ్లలో మీరు భాగమా కాదా అని చెప్పేసి. ఇక్కడ చూస్తే మనకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి, ఏ డిస్టిక్, మండలం ఏది అని చెప్పేసి వివరాలన్నీ కూడా వస్తాయి. ఇక సర్వేయర్ నేమ్ వస్తుంది, సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. ఇక్కడ లిస్ట్ టూలో ఉన్నారండి వీళ్ళు, మీకు జూమ్ చేసి చూపిస్తాను నేను. లిస్ట్ టూలో ఉన్నారు, ఇక్కడ చూసారా లిస్ట్ టైపు లిస్ట్ టూలో ఉన్నారు. ఇక రిమార్క్స్ చూస్తే నాన్ పక్కా హౌసెస్ వితౌట్ హౌస్ సైట్, అంటే హౌస్ సైట్ లేకుండా వీళ్ళకి ఇల్లు మంజూరు చేయబడిందని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ చూస్తే సర్వే కంప్లీటెడ్ అని ఉంది. మరి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా చెక్ చేసుకుంటే ఈ నెల పదో తారీఖు పైన మనకు డబుల్ ఇండ్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.